Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పుల్లగంద ఫ్రై అండి. ఫిష్ ఫ్రై టేస్టే ఉంటుంది, సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ పుల్లగంద తీసుకొని పైన పొట్టు మొత్తం గీకేసి ఇలా కట్ చేసుకొని ఒక 2-3 సార్లు కడిగేసుకొని ఒక కడాయి పెట్టి దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని దాంట్లో వేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని అయితే ఉడకబెట్టుకుంటున్నా. ఇలా ఒత్తి చూసుకోవాలి, 10 నిమిషాలలో ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత అయితే వాటర్ పోయేంత దాని వరకు వడిగట్టుకోవాలి. దాని తర్వాతనైతే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, మన టేస్ట్కి సరిపడంత ఉప్పు, అలాగే ఎల్లిపాయలు అయితే దంచేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపులుసు, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వాటర్ పోయేంత వరకు వడిగట్టి పెట్టుకున్నాం కదా పుల్లగంద ముక్కలు, వాటిని తీసుకొని దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే అలా నానని అని పక్కన పెట్టుకోవాలి. మరి చాలాసేపు పెట్టుకోవద్దు. 5 నిమిషాలు పెట్టుకున్న తర్వాతనైతే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే దీనికి చాలా పీల్చుకుంటుంది, చాలా అంటే చాలా ఆయిల్ పీల్చుకుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇక ఇలా వేసుకోవాలండి బజ్జీలలాగా. అన్నీ ఒకేసారి వేసుకోవాలి. వేసుకొని అయితే అప్పుడే కలపొద్దు, దాన్ని కొంచెం ఇట్లా అంటే సరిపోతుంది. వేసిన తర్వాత వెంటనే కలుపుకోవద్దు, కొంచెం సేపు అయిన తర్వాత ఇలా రిటర్న్ తిప్పేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి.
అంతే అండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇలా చేసుకోండి. తినని వాళ్ళకు కూడా ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.